Hi friends, welcome to SHYAM News Update Telugu YouTube channel one త్రీకి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగాలు కల్పించే పరిస్థితి లేదు, పెద్ద ఉద్యోగాలు రావాలంటే కొంత టైం పట్టేలా ఉందని, అప్పటిదాకా నిరుద్యోగులకు సమస్య కాబట్టి వారందరి కోసం నిరుద్యోగ భృతి పథకాన్ని అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇందుకు సంబంధించిన తాజా ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు ఒక మాట అయితే సెలవిచ్చారండి. ఆంధ్రప్రదేశ్ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా ఇప్పటికే ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ మరి ముందుకెళ్తున్నట్టు ప్రభుత్వం ఇప్పటికే జూన్ పన్నెండున గత నెల తల్లికి వందనం పథకాన్ని కూడా ప్రారంభించింది. అలాగే రేపు మాపు అన్నదాత సుఖీభవ ఈ పథకం కూడా ప్రతి రైతుకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆ సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అది కూడా వీలైతే ఒక నాలుగైదు రోజుల్లో కూడా వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అమలు అయితే చేయబోతున్నామన్నారు. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పడం చెప్పి జరిగింది. అదేవిధంగా ఇంకా నిరుద్యోగుల విషయానికి వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆయా సంబంధించిన కాలేజీలలో ఎంతమంది డిగ్రీ చదివారు, ఎంతమంది ఐటీఐ చేశారు, లేదా ఎంటెక్ చేశారు, లేదా బీటెక్ చేశారు, వీరందరిని దృష్ట్యా ఎంతమంది అయితే విద్యార్థులు నిరుద్యోగులుగా ఉన్నారు ఇప్పటికే కూడా ఆయా సంబంధించినటువంటి శాఖల ద్వారా, విద్యాశాఖ ద్వారా ఇప్పటికే ఆయా కాలేజీ సంబంధించినటువంటి విద్యార్థులు ఎంతమంది సంవత్సరానికి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వారు ఏమైనా జాబులు చేస్తున్నారా, ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగిందని కూడా ఇప్పటికే చెప్పడం జరిగిందండి. అయితే నిజానికైతే ఈ నిరుద్యోగ భృతి అనేది కొత్త పథకమేమి కాదు. ఇదివరకు రెండు వేల పద్నాలుగులో కూడా గతంలో టీడీపీ దీన్ని అమలు చేసింది. అప్పట్లో నిరుద్యోగులకు ప్రతి ఒక్క విద్యార్థికి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి వెయ్యి రూపాయల చొప్పున గతంలో ఇచ్చింది. ఈ పథకము సరిగ్గా అమలు కాలేదు అని ఆ గతంలో చాలా విమర్శలు కూడా వచ్చాయి. ఈసారి అలా కాకుండా దీన్ని పకడ్బందీగా అమలు చేయాలనే ఉద్దేశంతో స్వయంగానే ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇటీవల తల్లికి వందనం పథకంలో భాగంగా కూడా చాలామందికి పాజిటివ్ వార్తలు వచ్చాయని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరంలోనే నిరుద్యోగ భృతికి అమలు చేయాలని ప్రభుత్వం అయితే కొత్త ప్లాన్ అయితే చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఏపీ సీఎం చంద్రబాబు గారు కూడా తాజాగా ఆదేశాలు అయితే ఇచ్చారు. దీంతో మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మరి కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అయితే ఇప్పటికే పెట్టడం జరిగింది. ఈ పథకాన్ని అమలు చేయాలంటే ముందు డబ్బు కావాలి. అయితే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలలో, వారికి ఒకరికి మూడు వేల రూపాయల చొప్పున నెల నెల ఎంత అవసరమో అని ఇప్పటికే ఆర్థిక శాఖ కూడా చర్చలు అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు నారా లోకేష్ గారు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో కలిసి ఆర్థిక శాఖలోని కీలక అధికారులతో కూడా చర్చలు అయితే జరపడం జరిగిందని, అయితే ప్రస్తుతం ఖజానాలో ఎక్కువ డబ్బు లేదని, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇప్పటికే ఆర్థిక పరమైన ఆ లోటుపాట్లు ఉన్నప్పటికీ కూడా అయితే డబ్బుల విషయాలు అన్నదాత సుఖీభవ మరి ఆగస్టు పదహైదు తర్వాత ఆ ఉచిత బస్సు పథకాన్ని కూడా ఇప్పటికే ప్రారంభించబోతున్నారు. అలాగే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కూడా కొద్ది రోజుల్లో వీరందరి ఖాతాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వము ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు కలిపి రెండు ఐదు వే ఏడు వేల రూపాయలు ఇవ్వనున్నట్టుగా ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే మరి మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పినట్టు తెలిసింది. అయితే ఇటీవల ఏపీలో పెట్టుబడులు పెరిగాయి కాబట్టి మరింత రెవెన్యూ జనరేట్ అయ్యేసరికి ఉద్యోగ అవకాశాలకు రూపకల్పన చేస్తామని అందుకు ప్లాన్ చేసినట్టుగా ఆ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. అర్హతలు: నిరుద్యోగ భృతికి నిరుద్యోగులందరూ అవ్వరు. చదువు పూర్తయి ఉద్యోగం లేని వారికి మాత్రమే ఇస్తారు. వారికి ప్రతి నెల నెల వారి అకౌంట్లో మూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. ఇందుకు కొన్ని అర్హతలు కూడా పెట్టడం జరిగింది. ఏపీలో నివాసి అయి ఉండాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వారికి వయసు కలిగి ఉండాలి. కంపల్సరిగా మరి టెన్త్ లేదా ఇంటర్మీడియట్, డిప్లొమా, ఐటీఐ లేదా డిగ్రీ ఏదైనా కూడా చదివి వాటిలో పాస్ అయ్యి ఉండాలి. అలాగే నిరుద్యోగ భృతికి ఆల్రెడీ ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉంటే అలాంటి వారికి నిరుద్యోగ భృతి ఇవ్వరు. అంటే ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ప్రైవేట్ ఉద్యోగం కూడా ఉండకూడదు. ఏ ఉద్యోగం చేస్తున్నా వారు నిరుద్యోగుల కిందికి రారని ప్రభుత్వం చెబుతుంది. అందువల్ల ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ పథకం అయితే వర్తించదని ఆ పథకం పేరులోనే అర్థమైతే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ పథకాల లబ్ధి పొందుతున్న వారికి నిరుద్యోగ భృతి ఇవ్వరని తెలుస్తుంది. అయితే ఆల్రెడీ పథకాల నుంచి లబ్ధి వస్తున్నప్పుడు మళ్ళీ అదనంగా నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వాలి అనేది ప్రభుత్వ యొక్క వర్గాల నుంచి వస్తున్న ప్రశ్న. ఏ లబ్ధి పొందిన వారికి ఏదో ఒక లబ్ధి వచ్చేలా చేయాలని ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉందని, అయితే ఈ అర్హతలను ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అర్హతలు ప్రకటించడానికి గైడ్లైన్స్ కూడా తొందరలో రిలీజ్ అవబోతున్నాయి. కాబట్టి వెంటనే మీరు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, మీరు చదివినటువంటి నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ వైట్ రేషన్ కార్డుతో పాటుగా ఉన్నటువంటి ఆ రీసెంట్గా తీసుకున్నటువంటి సర్టిఫికెట్లు అన్నీ ఉండాలి. అలాగే మీరు ఎప్పుడైతే డిగ్రీ